మన భారతీయులకు కూడా అనుమానం ఎక్కువ కదా, అనుమానం ఎక్కువ. జరిగిందంటావా? ఈ టాబ్లెట్ వేసుకుంటే తగ్గుద్దంటావా? తగ్గదంటావా? ఇక్కడికి వెళ్తే మంచిదంటావా? ఈ పాస్టర్ గారు మంచివారంటావా? ఎన్నో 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 అనుమానాలు. ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే పర్వాలేదంటావా? ఈ అబ్బాయిని పెళ్లి చేసుకుంటే పర్వాలేదంటావా? దేవుని దృష్టిలో అనుమానము కరెక్టేనా? నా మీద విశ్వాసముంచు, నేను నీ పరిస్థితిని చక్కదిద్దుతాను. చాలామందికి ఆ నమ్మకం ఉండదు దేవుని మీద, యేసు ప్రభు మీద నమ్మకం ఉండదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎంతమంది బస్సు ఎక్కారండి? ఎంతమందికి మీరు ఎక్కినటువంటి ప్రతి బస్సు డ్రైవర్ తెలుసు? తెలుసా? బస్సు డ్రైవర్ ఎవరో తెలియకపోయినా నువ్వు ఎక్కి కూర్చుంటావు. ఆ బస్సు విజయవాడకు అతను ఖచ్చితంగా తీసుకెళ్తాడని చెప్పి నమ్మకంతో కూర్చుంటావు. మన జీవితం అనేటువంటిది కూడా ఒక ప్రయాణం వంటిదే. ఈ ప్రయాణంలో మన జీవితానికి ఒక నావికుడు, ఒక డ్రైవర్, ఒక పైలట్, ఒక దిక్సూచిగా ఉన్నటువంటి ఆయన క్రీస్తు ప్రభువు. అది నువ్వు అంగీకరిస్తున్నావా? Do you believe? Do you agree? నీ జీవితానికి నావికుడు, నీ జీవితాన్ని నడిపించేటువంటి నాథుడు యేసు ప్రభు అని చెప్పి నువ్వు నమ్ముతున్నావా? If you believe, you will not doubt and what is happening in your life. నీ జీవితంలో ఏ పరిస్థితులు జరుగుతున్నాయో వాటిని బట్టి నువ్వు అనుమానంతో ఉండవు. ఎలా ఎందుకు జరిగింది నా జీవితంలో ప్రశ్నించేవాడిగా ఉండవు, ఎందుకు ఇలా అవుతుందని చెప్పి. నీ దేవుడు నిన్ను నడిపించేటువంటి మార్గం అంతా, నీ దేవుడు నడిపించేటువంటి దారి అంతా కూడా ఖచ్చితంగా అక్కడ ముళ్ళ తుప్పలు ఉన్నా, అది గుహలో నుంచి వెళ్ళినా, కొండ మీద నుంచి వెళ్ళినా, బ్రిడ్జ్ మీద నుంచి వెళ్ళినా, ఎలా వెళ్ళినప్పటికీ కూడా అదే మార్గము అని చెప్పి నువ్వు నమ్మి ఆ ట్రైన్లోనో, ఫ్లైట్లోనో, బస్సులోనో, కారులోనో, ఓడలోనో కూర్చుంటావు. నీవు క్రీస్తును నీ నావికుడిగా కలిగి ఉన్నప్పుడు ఆయన ఏ మార్గములో నిన్ను తీసుకుని వెళితే ఆ మార్గములో ఉండడానికి నీకెందుకంత భయం, ఎందుకంత అనుమానం? క్రీస్తును నీ నావికునిగా, క్రీస్తును నీ క్యాప్టెన్గా నీవు కలిగి ఉన్నట్లయితే నీ జీవితంలో వచ్చేటువంటి ప్రతి పరిస్థితిని కూడా ధైర్యముతో ఎదుర్కొంటావు.